ఎప్పుడు చేసుకునే మునక్కాయ కర్రీ కాకుండా ఇలా ఒకసారి మునక్కాయ మసాలాని ట్రై చేయండి. రోటీస్లోకి, ప్లెయిన్ రైస్లోకి, ఈవెన్ పలావ్స్లోకి కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. అందులోనే ఇప్పుడు 2 ఇంచుల ఎండు కొబ్బరి, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగాలు, ధనియాలు, జీలకర్ర, చివరన గసగసాలు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత జార్లోకి తీసుకుని అందులోనే అల్లము, వెల్లుల్లి కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా సన్నగా తరిగిన 1 కప్ వరకు ఉల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెబ్బలు, టమాటాలు, పసుపు, ఉప్పు వేసి మొత్తం కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న మునక్కాయల్ని కూడా వేసుకుని మూత పెట్టి టమాటాలు, మునక్కాయలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుని అడుగంటకుండా మొత్తం కలిసేలాగా కలుపుకుని తగినంత కారము, కన్సిస్టెన్సీకి తగినంత నీళ్లు కూడా వేసుకుని మూత పెట్టి నూనెంత పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. నూనెంత పైకి తేలితే మసాలా రెడీ అయినట్టే. సో ఇలా ఒకసారి మునక్కాయ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.